తులం బంగారం ఇస్తా అన్నారుగా మీ ఇంట్లో.
తులం బంగారం ఇయ్యలే, పావులు ఎత్తు కూడా లే. నేనేం లేని దాన్ని, భర్త లేడు, నలుగురు పిల్లలు, కష్టం చేసుకొని బతుకుతాను. నాకు కొడుకు ఉంటే తాగుతాడు, కొడుకుంటే ఇల్లుగుట వేసేసిన. నా సొంత దానికి ఇల్లుకు రాతే ఈ బియ్యం కార్డుకు దేని పెట్టినా బియ్యం కార్డు కూడా ఇంతవరకు రాలే. అప్పుడే పెట్టి వచ్చినాం. మా
వాళ్ళేంది మరి రేషన్ కార్డు ఇస్తున్నావు అని అంటుర్రు.
రేషన్ కార్డు నాకు రాలే, వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, రాని వాళ్ళకి రానే రాలే. అక్కడ కాంగ్రెస్ వచ్చి ఏం చేసింది?
ఇప్పుడు నీకు రేషన్ కార్డు లేదా?
లేదు, రేషన్ కార్డు లేదు, ఉందా అంటే ఇల్లు లేదు, కిరాయి ఇరవై పెట్టినా ఇక్కడనే హైదరాబాద్లో పెట్టినా నేను.
అప్లికేషన్ పెట్టుకున్నావు ఎప్పుడన్నా?
అప్పుడు కేసీఆర్ గారు ఉండగానే పెట్టినా సనత్ నగర్లో. అప్పుడు సిప్ లేదు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కూడా పెట్టినాం,
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అప్లికేషన్ పెట్టుకున్నావా?
పెట్టినా కూడా రాలేదు.
ఏమ ఏమన్నారు?
ఓ ఇస్తాం అన్నారు, ఏది లేని వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాం అన్నారు. డబుల్ బెడ్రూమ్లే నా బొంద ఏది లేదు.
ఎందుకు ఒకటిసారి బొందకాడికి పోయినావు?
మరి ఏంది ఆయన చేసే పని ఇట్లనే ఉంది. ఏం చేసిండు ఆయన? వచ్చే ఫ్రీ బస్ ఎవడు పెట్టానాడు, మేము పెట్టమని అడిగినామా? అంతే, మాకు అవసరం లేదు ఫ్రీ బస్సు. నాలుగు వేలు పింఛన్ ఇస్తా గెలుస్తాం ఇస్తాం అన్నాడు. నాలుగు వేలు రెండు వేలే ఇస్తాడు.
కారు గుర్తు గెలుస్తుంది అంటావా, చేయి గుర్తు గెలుస్తుంది అంటావా?
కానీ కారు గుర్తే రావాలి
కారు గుర్తు ఎవరిది
కేసీఆర్ గారిది.
తెలుసా నీకు?
మాకు తెలియదు ఏంది స్టేషన్కి.